రెడ్డి గారు ఎప్పుడూ ఒక విషయం చెప్తూ ఉంటారు, మీ టైం వచ్చింది మీరు కొట్టారు, మా టైం వచ్చినప్పుడు మేము కొడతాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ ఉంటారు. మీ టైం వచ్చినప్పుడు మీరు ఎన్నైనా అరాచకాలు చేస్తారు, మేము అన్నీ భరిస్తాము, మా టైం వచ్చినప్పుడు దానికి కంపల్సరీ మీకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తామని చెప్తూ ఉంటారు. ఈ విషయం ఇప్పుడు ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, తాడిపత్రి అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని అరాచకాలు చేస్తున్నారో, కనీసం మానవత్వం కూడా లేకోకుండా ప్రజలపై ఎన్ని దౌర్జన్యాలు చేస్తున్నారో చూస్తూ ఉన్నాం. అధికారం అడ్డం పెట్టుకొని, పోలీసులను అడ్డం పెట్టుకొని. ఇప్పుడు మా అనంతపురం జిల్లా తాడిపత్రికి సంబంధించిన మా జేసీ దివాకర్ రెడ్డి మరి ఎందుకు మా తాత ఇలా చేస్తున్నాడో తెలియడం లేదు. రాజకీయంగా ఎన్నైనా మాట్లాడచ్చు. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఆ రోజు కేతిరెడ్డి పెద్దారెడ్డి కూడా మీ మీద ఒకవేళ అధికారం అడ్డం పెట్టుకొని, మరి లేకపోతే మీరు ఇంతకు ముందు చేసిన అరాచకాలని చూసుకొని ఒకవేళ ఆయన కూడా ఆ ప్రతాపం చూపించి ఉండొచ్చు. అవి రాజకీయాల్లో సహజం. మీరు అధికారంలో ఉన్నప్పుడు, అవతల వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎవరి ప్రతాపం వాళ్ళు చూపించాలనుకుంటారు. కానీ నువ్వు అసలు నియోజకవర్గానికే రాకూడదు, ప్రజలతో కలవకూడదు అంటే అదే మీ రాజ్యాంగంలో రాసిపెట్టిందా? తాడిపత్రి నియోజకవర్గం ఓన్లీ జేసీబీ కుటుంబానికే చెందిందని. అందులో అన్ని ప్రజలు, అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు ఉన్నారు. జేసీ కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు, కేతిరెడ్డి పెద్దారెడ్డి కుటుంబాన్ని కూడా ప్రేమించే వాళ్ళు ఉన్నారు నియోజకవర్గంలో. కాబట్టి ఇంకా మిగతా బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, అందరినీ ప్రేమించే వాళ్ళు ఉంటారు, ప్రజల్లో న్యూట్రల్స్ కూడా ఉంటారు. అంత మాత్రాన నువ్వు అధికారంలోకి వచ్చావని నువ్వు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇప్పుడు రాకూడదు, అధికారం మాది అని జేసీ ప్రభాకర్ రెడ్డి భయపడుతున్నాడు కేతిరెడ్డి పెద్దారెడ్డి కంటే. ఇంకా మనం అర్థం చేసుకోవాలి, భయపడుతున్నాడు కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎక్కడ తాడిపత్రి అడుగు పెడితే నా ప్రాధాన్యత తగ్గిపోతుందని భయపడుతున్నాడని చెప్పుకోవాలి. ఎందుకంటే 15 నెలల నుంచి తాడిపత్రిలో అడుగులు పెట్టుకోకుండా పోలీసులను అడ్డం పెట్టుకొని అంటే ఊరి తాడిపత్రి అవుట్ సైడే ఆయన ఆపడం చూస్తున్నాం. అంటే ఎంత భయపడుతున్నాడు జేసీ ప్రభాకర్ అంటే. ఎప్పుడు కూడా నేను జేసీ కుటుంబం అంటే అబ్బా దమ్మున్న కుటుంబం అనుకునేవాళ్ళు, కానీ ఇంత పిరికి కుటుంబం అని ఇప్పుడే అర్థమైపోయింది. అంటే ఒక్క మాజీ ఎమ్మెల్యేకి భయపడుతున్నాడు. ఎందుకంటే మాజీ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు ఇంకేం అతనికి అధికారం లేదు, పోలీసులు అండగా ఉండరు, ఎవరు ఉండరు అనమాట. ప్రజల్లో తిరగడమే ఆయన డ్యూటీ. మీరు అడ్డదిడ్డంగా పరిపాలిస్తుంటే దాన్ని ఎత్తి చూపడం మాజీ ఎమ్మెల్యేగా పని. ఆయన ఇప్పుడు మీరు నీవు అడ్డదిడ్డంగా చేస్తున్నావో లేదో ప్రజలకి తెలుసు. అక్కడ తాడిపత్రిలో దమ్ముంటే ఎదుర్కో, నిరూపించుకో, నేను మంచి చేస్తున్నాను, దమ్ముంటే రా, పోటాపోటీగా మాట్లాడుకుందామని అలా సవాలు చేసుకోవాలి. కానీ నువ్వు అసలు అడిగే పెట్టకూడదు అంటే సుప్రీంకోర్టు హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా పాటించలే, సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చినా పాటించలే. చివరికి ఇంకా సుప్రీంకోర్టు హైకోర్టు ఎన్నోసార్లు మొట్టికాయలు వేసింది పోలీసులు. పాపం ఈయన వల్ల పోలీసులకి ఆయన పోలీసులు పాపం బద్నాం అయిపోతున్నారు. చివరికి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్ద మాజీ వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు నువ్వు కావాలంటే ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని పోలీసులు కూడా ఎస్పీకి కూడా ఆర్డర్ ఇచ్చారు, సహకరించండి, కావాలంటే కేతిరెడ్డి పెద్దారెడ్డి వాటికి కావాల్సిన డబ్బులు పెట్టుకుంటారు ఫైనాన్స్ అంతా అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు అనంతపురం ఎస్పీ కదిలారు. కదిలిన తర్వాత అనంతపురం ఎస్పీ కేతిరెడ్డి పెద్దారెడ్డికి లెటర్ రాశారు, మీరు రండి, మీరు వచ్చిన తర్వాత మేము మీ ఇంటికి చేరుస్తాము, మీ ఇంటికి చేర్చి మీరు సుప్రీంకోర్టు చెప్పిన ఆర్డర్స్ని పాటించండి అంటూ కూడా ఎస్పీ లెటర్ రాశారు. దీంతో ఈరోజు తాడిపత్రిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి మాజీ ఎమ్మెల్యే, తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి అడుగు పెట్టాడు. పెట్టి కుటుంబ సభ్యులతో అడుగు పెట్టాడు. తన ఇంట్లో పూజా కార్యక్రమాలు కూడా చేశారు. రేపటి నుంచి ఇంకా జేసీ ప్రభాకర్ రెడ్డి చేసే దౌర్జన్యాల్ని ప్రశ్నించబోతున్నారు, ప్రజల్లో తిరగబోతున్నారు. ఇప్పుడు దమ్ముంటే జేసీ ప్రభాకర్ రెడ్డి కుటుంబము ఇప్పుడు ఎదుర్కోండి కేతిరెడ్డి పెద్దారెడ్డిని ఇప్పుడు. ఎందుకంటే ఏదైనా కానీ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం నుంచి ఎలా ఉంటే అలా ప్రజాస్వామ్యంలో ఎదుర్కోవాలి, కానీ ఇలా అధికారం పోలీసులను అడ్డం పెట్టుకొని ఎల్లకాలం నడవదు. సో ఇప్పటికైనా జేసీ మా తాత ఇప్పటికైనా మారు తాత, ఎందుకు నీకు పోయే కాలం దగ్గరకు వచ్చింది, ఇలాంటి చెత్త పనులు చేసి ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకుంటావు? తాడిపత్రి మున్సిపాలిటీ ఎంతో బాగా చేశాను, జేసీ కుటుంబానికి మంచి పేరుంది, అలాంటి మంచి పేరు పోగొట్టుకోవద్దు చిట్ట చివరి రోజుల్లో. కాబట్టి ఎవరైనా ప్రజలకి నువ్వు మంచి చేసి ఛాలెంజ్ చేయి కేతిరెడ్డి పెద్దారెడ్డికి. దమ్ముంటే నువ్వు ఈ పని చేసావా, నేను ఈరోజు అధికారంలో ఉన్నాను, నేను ఈ పని చేసి చూపిస్తున్నా, నువ్వు చేస్తావా మళ్ళీ అధికారంలోకి వస్తాను, అలాంటి ఛాలెంజ్లు చేయాలి. కానీ నువ్వు ఎలా అడుగు పెడతావో నేను చూస్తాను. ఇట్లా పిచ్చి పిచ్చి పనులు చేసి నీ వల్ల అధికారులు కూడా పాపం ఇబ్బంది పడుతున్నారు. సో ఆయన కూడా నిజంగా ఇంక నుంచి కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రజల తరఫున పోరాడాలని మనమందరం కోరుకుందాం.
15 నెలల తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు అదే పోలీస్ అధికారులకు తెలియజేసి ఈరోజు నా స్వగ్రామం నా నియోజకవర్గమైనటువంటి తాడిపత్రిలో నా ఇంటికి రావడం జరిగింది. నేను ఇక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మా కార్యకర్తల నాయకులకు కూడా భరోసా ఇవ్వడం కూడా జరిగింది. మేమైతే పోలీసు అధికారులకు పూర్తి సహకరిస్తాం. మా గుండా కానీ, మా నాయకుల గుండా కానీ, మా కార్యకర్తలు, మా సానుభూతి పరుల గుండా ఎలాంటి దాడులు కానీ, ఎలాంటి సమస్యలు కూడా వచ్చినా కూడా పోలీస్ అధికారులకు తెలియజేయడం తప్ప మేము చేసేది ఏం లేదు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష పాత్ర అయితే నేను పూర్తిగా పాటిస్తాను. ఏంటంటే ఎక్కడ దౌర్జన్యాలు జరిగినా, ప్రభుత్వం ఈ స్కీముల పైన కానీ ఈ చంద్రబాబు రీకాల్ కానీ ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి ఒక్కరితో కూడా గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏ విధంగా తిరిగి ప్రతి ఇంట్లో కూడా నేను మాట్లాడడం జరిగిందో అదే విధంగా మళ్ళీ తిరిగి కూడా చేస్తాం. ఇప్పుడు కొంతమంది నన్ను కింద వచ్చేటప్పుడు కూడా అడిగినారు, మున్సిపాలిటీలో ఈ డ్రైనేజీలు చెత్త పైన నేను ఇంకా చూడలేదు, చూసిన తర్వాత నేను ఎట్లా తిరుగుతా కాబట్టి ఇంకా 10 రోజుల్లోనూ 15 రోజుల్లోనూ తిరిగినప్పుడు దానిపైన కూడా క్షుణ్ణంగా కూడా నేను మాట్లాడతా. ఇంకా కూడా ఈ 15 నెలల్లో మా కార్యకర్తల మీద దాడులు జరిగిన వాళ్ళ ప్రతి ఇంటికి కూడా పోయి నేనే వాళ్ళ ఇంటి దగ్గర కూర్చొని విషయాలు కనుక్కొని ఓదార్చడం కూడా జరుగుతుంది. ఓదార్పిస్తాం, మనోధైర్యం కూడా వాళ్ళకు చెప్తాము. తిరిగి పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. ఇప్పుడు కూడా మళ్ళా కూడా పాల్గొని చురుగ్గా పాల్గొనాలనేది చెప్తాం. ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా చేసే పరిస్థితి వేరు, ప్రతిపక్షంలో పోరాటాలు చేసేది వేరు. అందులో ఇట్లా కాన్సెన్స్లలో చేయాలంటే చాలా కష్టంగానే ఉంటుంది. నేనేం కాదని చెప్పను, కానీ మాకైతే తప్పదు పోరాటం అనేది. మాకు మా నాయకుడు కానీ స్వర్గీయ రాజశేఖర గారు కానీ మాకు అది వెన్నుతో పుట్టిన విద్య. నేను అధికారంలో ఉండేది 10-12 సంవత్సరాలే. నా జీవితకాలం అంతా నేను ప్రతిపక్షంలోనే ఉండా. అధికార పార్టీ వాళ్ళు అనుకోవచ్చు ప్రతిపక్షంలో ఉండాడు తొక్కేస్తామని. నాకు అధికారమైనా ప్రతిపక్షమైనా సమానంగానే చూస్తా. అందువల్ల ఎవరూ ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ లీడర్లు కానీ కార్యకర్తలు కానీ సానుభూతి కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతిసారి ప్రతిరోజు ఇప్పుడు కూడా నాకు ఫోన్ చేసినప్పుడల్లా మీకు అందుబాటులోనే ఉంటున్నా, అధికారులతో మాట్లాడుతున్నా. తిరిగి కూడా నేను ఒక 5-6 రోజులు పోతే నేను తాడిపత్రిలోనే ఇంకా ఇక్కడే ఉంటా, గతంలో ఉన్నట్లే. మీరు వచ్చి మీ సమస్యలతో నేను భాగం పంచుకుంటా. ఎవరు కూడా ఆధారపడాల్సిన అవసరం లేదు అని మీరు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడకూడదు అనేది కూడా మీ ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది.
పెద్ద సంఖ్యలో కార్యకర్తలు వచ్చే అవకాశం ఉంటుంది కదా, దానికోసం ఆలోచించాను.
కార్యకర్తలకు అందరికీ చెప్పడం జరిగింది, ఈ 2-3 రోజులు రావాకండి. మనకు కూడా high court supreme court guidelines అదే విధంగా ఉంది, 50-60 మందికి మించి రాకూడదు అనేది. దీని అందరినీ కూడా మళ్ళీ ఒకసారి మేము ఎస్పీ గారిని అడిగి ఏ విధంగా ఆ కార్యక్రమాలు చేయాలో, మన లీడర్తో ఏ విధంగా కలుసుకోవాలనేది దానిపైన కూడా చర్చించి మళ్ళీ చెప్తాం.